కార్తీక పురాణంలో 28వ రోజు కథ క్షేత్ర సంచారం పుణ్యక్షేత్ర దర్శనం యొక్క గొప్పదనం మరియు ద్వాదశి తిథి యొక్క విశిష్టత గురించి వివరిస్తుంది. ఈ కథను కూడా అత్రి మహాముని అగస్త్య మహర్షికి ఉపదేశిస్తాడు. క్షేత్ర సంచారం పుణ్యక్షేత్ర దర్శనం. అత్రి మహాముని పుణ్యక్షేత్రాలను, పర్వతాలను, పుణ్యనదుల తీరాలను దర్శించడం యొక్క ప్రాముఖ్యతని వివరిస్తాడు. కార్తీక మాసంలో దేవాలయాలను, పర్వతాలను దర్శించిన వారికి, దేవాలయాలకు ప్రదక్షిణలు చేసిన వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలం లభిస్తుంది. ముఖ్యంగా కాశీ, గయా, ప్రయాగ వంటి మహాక్షేత్రాలను కార్తీకంలో దర్శిస్తే కోటి జన్మల పాపాలు కూడా నశించిపోతాయి. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వంటి దివ్యక్షేత్రాలను సందర్శించడం వల్ల కలియుగంలో సకల కష్టాలు తొలగిపోతాయి. ద్వాదశి తిథి విశిష్టత. కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వాదశి ఏకాదశి మరుసటి రోజు అత్యంత పవిత్రమైనది. ఈరోజు తులసి ద్వాదశి లేదా క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. ఈ ద్వాదశి రోజున శ్రీమన్నారాయణుడు క్షీరసాగరం నుండి తిరిగి మేల్కొంటాడు. చాతుర్మాస్య వ్రతం ముగుస్తుంది. పవిత్ర దినాన తులసికి, ఉసిరి చెట్టుకు పూజలు చేయడం, దీపారాధన చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు క్రింద దీపాలు వెలిగించి బ్రాహ్మణులకు భోజనం పెట్టినవారు ఉత్తమ గతిని పొందుతారు. దీపారాధన భగవద్భక్తి. ద్వాదశి రోజున ఉసిరి చెట్టు అడుగున లేదా తులసి కోట వద్ద దీపం పెడితే సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. భగవద్భక్తిలో లీనమై నిత్యం నామస్మరణ చేసేవారు ఎటువంటి కష్టాలకైనా భయపడాల్సిన అవసరం లేదని అత్రి మహాముని బోధిస్తారు. ముగింపు. ఈరోజు కథ కార్తీకంలో క్షేత్రదర్శనం, ముఖ్యంగా అత్యంత పవిత్రమైన ద్వాదశి తిథి నాడు చేయవలసిన తులసి ఉసిరి పూజ యొక్క ప్రాధాన్యతను వివరిస్తుంది. కార్తీక మహాపురాణంలో 28వ రోజు కథ సమాప్తం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.